శికర్ దావన్ 1985 డిసెంబర్ 5న ఢిల్లీలో జన్మించాడు. చిన్నప్పటి నుంచే ఇతనికి క్రికెట్ మీద ఆసక్తి ఉండేది. దాన్ని గమనించిన ఆయన తల్లిదండ్రులు క్రికెట్ అకాడమీలో చేర్పించారు. మొదట్లో ఈయన ఒక వికెట్ కీపర్గా మొదలుపెట్టినా తర్వాత అతనిలో ఉన్న బ్యాటింగ్ ప్రతిభ బయటికి వచ్చింది. 2024లో జరిగిన అండర్-19 ప్రపంచ కప్లో శికర్ దావన్ అద్భుతమైన ప్రదర్శన చేశాడు. కేవలం 7 మ్యాచ్ల్లోనే 505 పరుగులు చేసి టోర్నమెంట్లోనే టాప్ స్కోరర్గా నిలిచాడు. ఇదే ఆయన క్రికెట్ కెరీర్ని మలుపు తిప్పింది. తరువాత ఆయన ఢిల్లీ రంజీ జట్టు తరపున డొమెస్టిక్ మ్యాచ్లు ఆడి తన ప్రతిభను నిరూపించుకున్నారు. 2013 ఆస్ట్రేలియాతో జరిగిన టెస్ట్ మ్యాచ్లో 187 పరుగులు చేసి టెస్ట్లోనే అత్యంత వేగవంతమైన సెంచరీ చేసిన ఆటగాడిగా నిలిచాడు. తరువాత ఆయన వన్డే భారత జట్టుకు ప్రధాన ఓపెనర్గా స్థానం సంపాదించాడు. రోహిత్ శర్మతో కలిసి అనేక విజయాలను అందించాడు. ధావన్ని మిస్టర్ ఐసీసీ అని ఎందుకు పిలుస్తారో తెలుసా భయ్యా? 2013 ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో టాప్ స్కోరర్, 2017 ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో టాప్ స్కోరర్, 2015 మరియు 2019 వరల్డ్ కప్లలో మంచి ప్రదర్శన ఇచ్చారు భయ్యా. ఇక తన ఐపీఎల్ కెరియర్ విషయానికి వస్తే Mumbai Indians, Sunrisers Hyderabad, Delhi Capitals, Punjab Kings వంటి టీంలకు ప్రాతినిధ్యం వహించాడు భయ్యా. ముఖ్యంగా 2016లో సన్ రైజర్స్ టైటిల్ గెలవడానికి ముఖ్య పాత్ర పోషించాడు. ఇక ఫ్యామిలీ విషయానికి వస్తే 2012లో ధావన్ ఐషా ముఖర్జీ అనే ఆస్ట్రేలియన్ బాక్సర్ని పెళ్లి చేసుకున్నాడు భయ్యా. వారికి ఒక కొడుకు కూడా ఉన్నాడు. 2021లో వీరు విడాకులు తీసుకున్నారు భయ్యా. అప్పటి నుంచి ధావన్ కెరియర్లో డౌన్ ఫాల్ మొదలైంది భయ్యా.
ఎంత బాగా ఆడినా తన వయసుని దృష్టిలో పెట్టుకొని సెలెక్టర్లు తనను సెలెక్ట్ చేయలేదు భయ్యా.